యేసు ప్రభువారి యొక్క జీవిత చరిత్రను గురించి మనం నేర్చుకుంటున్నాం. యేసు ప్రభువారి యొక్క జీవితం దేవుడు ముందుగానే తన ప్రవక్తల ద్వారా ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన ద్వారా మానవ జాతికి లభ్యమయ్యే ప్రయోజనాలను, ఆశీర్వాదాలను గురించి దేవుడు ముందుగానే తెలియజేశారు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చదువుతున్నప్పుడు, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అన్నది. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన దేవుడు యేసుక్రీస్తు అనే వ్యక్తి అబ్రహాము సంతానంలో పుడతారని ముందుగా ఎరిగిన వారై యేసు ప్రభు వారిని గురించి వారి వంశంలో పుడతారని వారికి తెలియజేశారు, వారికి వాగ్దానం చేశారు. దేవుడు అబ్రహామునకు తెలియజేస్తే ఆ విషయాన్ని మోషే రికార్డ్ చేశాడు. ఆదికాండం 12వ అధ్యాయం 3వ వచనం, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా, దేవుడు అబ్రాముకు వాగ్దానం చేశారు. ఒక వ్యక్తి నీ వంశంలో, నీ సంతానంలో జన్మిస్తారు. జన్మించిన ఆ వ్యక్తి ద్వారా భూలోకంలోని సమస్త వంశాలు ఆశీర్వదింపబడతాయి అని దేవుడు ముందుగానే అబ్రాహాముకు తెలియజేశారు. ఈ విషయాన్ని మనం గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో చూస్తాం. అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడిన ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను, ఆ సంతానము క్రీస్తు. ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను, ఆ సంతానం ఎవరు అని అంటే క్రీస్తు. కాబట్టి అబ్రహాము కుమారుడును దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వంశావళిని గురించి మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనకి అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడగు యేసుక్రీస్తు వంశావళి అనంది. యేసుక్రీస్తు అబ్రహాం వంశంలో పుడతారని దేవుడు ముందుగా తన ప్రవక్తల నోట తెలియజేశారు. వారందరూ అబ్రహాం సంతానంలో పుట్టబోయే మెషియా కొరకు లేదా అబ్రహాం సంతానంలో పుట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా, సమస్త వంశాలు ఆశీర్వాదకరంగా, ఎవరి ద్వారా సమస్త వంశాలు ఆశీర్వదింపబడతాయని ఎదురు చూస్తున్నారు. ప్రవక్తల లేఖనాల్లో దేవుని భవిష్యత్ జ్ఞానాన్ని అనుసరించి దేవుడు ప్రవచించుకుంటూ వచ్చారు. దేవుడు ఆయన ఎక్కడ పుట్టాలి, ఎప్పుడు పుట్టాలి, వీటినన్నింటినీ జరిగించుకుంటూ వచ్చారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మొదటి నుండి మత్తయి 2 మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి నుండి చదువుతుంటే, రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పి. ఈ పూజ మెస్సియాకు చేసే పూజ, తండ్రికి చేసే పూజ కాదని గుర్తించాలి. తర్వాత ఆయన ఎక్కడ పుట్టాలి అనే ప్రశ్నకు మీకా గ్రంథంలో సమాధానం ఉంది. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఎలయనగా యూదయ దేశపు బెత్లెహేమ, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. మొదటి అధ్యాయంలో అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడని హెబ్రీల లేక ఇశ్రాయేలీల మూలపురుషుడైన అబ్రహాము గూర్చి అతని సంతానాన్ని గూర్చి మనకు తెలియజేశారు. తర్వాత దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అనేసరికి దావీదు పుట్టిన బెత్లెహేము అనే ప్రాంతంలో ఈయన పుడతారు అనే విషయాన్ని మీకా గ్రంథం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఎలా అనగా యూదయ దేశపు బెత్లెహేమా అన్నారు. బెత్లెహేం అన్నప్పటికీ దావీదు యొక్క సొంత గ్రామం, స్వగ్రామం. దేవుడు యెహోషువ ద్వారా భూమిని పంచినప్పుడు యెహోషువ పంపకం చేస్తే యూదులకు బెత్లెహేము ప్రాంతం వచ్చింది. ఆ ప్రాంతంలో దావీదు పుట్టాడు. అలాగే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అంటే దావీదుకు వాగ్దానం చేయబడిన యేసుక్రీస్తు ఎక్కడ పుట్టారనంటే యూదయ దేశపు బెత్లెహేంలో. వారు ఎక్కడి నుండి వచ్చారు అని అంటే గలిలయ ప్రాంతం నుండి, నజరేతు నుండి వచ్చారు. ఆయన ఎక్కడ పుట్టారు అని అంటే బెత్లెహేంలో పుట్టారు. లూకా సువార్త 2వ అధ్యాయంలో ఈ విషయం మనం చూస్తాం. యోసేపు దావీదు వంశంలోనూ గోత్రంలోనూ పుట్టినవాడు గనుక తన భార్యకు ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళాను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసూతి దినములు నిండెను గనక తన తొలుచూలు కుమారుని గని పొత్తుగొడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టాను. ఆయన పుట్టే సమయానికి కైసరు అగస్తు ప్రజాసంఖ్య వ్రాయాలని ఆజ్ఞాపించడం, అదే సమయానికి ఆమె ప్రసవ దినాలు నిండడం, గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనే ఊరికి వెళ్ళి అక్కడ ప్రసవించడం, అక్కడ ఆయన పుట్టడం మనం చూస్తున్నాం. ఎందుకంటే యోసేపు మరియలు దావీదు యొక్క వంశంలోనూ గోత్రంలోనూ పుట్టినవారే కాబట్టి మెస్సియా కూడా ఎక్కడ పుట్టాలి అని అంటే దావీదు యొక్క వంశంలోను గోత్రంలోను ఆయన ఊరిలో బెత్లెహేమీయుడు, బెత్లెహేంలో పుట్టాలి. కాబట్టి ఆయన జన్మ ఏ విధంగా ఉంది అని అంటే దేవుని యొక్క స్క్రిప్ట్ ప్రకారంగా, దేవుడు ముందుగా వారికి ప్రవచించిన ప్రకారంగా ఆయన జన్మ. కాబట్టి గడిచిన దినాన మనం నేర్చుకున్నాం, ఏమి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించిన వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసు అనే విషయాన్ని మనం చూస్తాం. ఏమి జరగాలి అనేది దేవుడు ఖచ్చితంగా ముందుగానే నిర్ణయించారు. కాబట్టి మెషియా లేదా యేసుక్రీస్తు వారు దావీదు వంశంలో దావీదు గోత్రంలో పుట్టాలి అని దేవుడు తీసుకున్న నిర్ణయం ప్రకారంగా ఆయన గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వచ్చారు. ఈ విధంగా మనం గ్రంథం చదువుతున్నప్పుడు ప్రతి విషయం కూడా దేవుడు ముందుగా ప్రవక్తల ద్వారా ప్రవచించినట్లుగానే ఆయన జన్మ, ఆయన పరిచర్య సమస్తం జరిగాయి. తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయం చొప్పున తండ్రి సమస్త కార్యములను జరిగించుచున్నాడు అని మనం ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 10, 12 వచనాల్లో చూస్తాం. రోమీయులకు రాసిన పత్రికలో అయితే తాను ప్రేమించిన వారికి మేలు కలగటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. పుట్నోట్లో సమస్తము సమకూడి దేవుడు జరిగించుచున్నాడు అనే విషయాన్ని చూస్తాం. కాబట్టి అంతా దేవుని యొక్క స్క్రిప్ట్ ప్రకారంగా, దేవుని యొక్క నిర్ణయము, ఆయన రూపొందించిన ప్రణాళిక ప్రకారంగా జరుగుతుంది.